మంచి మాటకు స్వాగతం. ఈరోజు మంచి మాటలో భయపడటం మంచిది కాదు, భయాలు వదిలేద్దాం అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భయం అనేది ఒక నెగిటివ్ ఇమోషన్. అశాంతి, ఆందోళన, అభద్రతా భావం కలిగిన ఒక భావోద్వేగాన్ని భయంగా మనం అనుభవం చేసుకుంటూ ఉంటాం. వాస్తవానికి భయం అనేది చిన్నప్పుడు మనకు ఉండనే ఉండదు. ఉదాహరణకి ఒక పసిపిల్లాడి పక్కన పాము ప్రాకుతూ వెళ్తూ ఉంటే ఆ పాము కదలికలకి వాడు సంతోషంగా కేరింతలు కొడుతూ ఉంటాడు. అదే దృశ్యాన్ని తల్లి చూసింది అనుకుందాం. తల్లి చూడగానే కెవ్వుని కేకపెట్టి ఆ బిడ్డని ఒక్క ఉదుటున ఎత్తుకొని గుండెలకు హత్తుకుని దూరంగా పారిపోతుంది. ఆ పిల్లాడు అప్పుడు ఏడుస్తాడు. ఆ తల్లి చేసిన చర్యకి గబుక్కున తీసుకుని రావడము, భయంతో గట్టిగా పట్టుకోవడము, తల్లి ముఖంలో ఆందోళన, ఇవన్నీ తొలిసారిగా ఆ తల్లి ద్వారా ఒక భయం అనేది తెలియకుండానే బిడ్డకు అనుభూతి అవుతుంది. కానీ అప్పటిదాకా అది ఏం చేస్తుంది తెలియనంతసేపు కూడా వాడు చక్కగా ఆడుకుంటూనే ఉన్నాడు. ఇదే పిల్లాడు స్కూల్కి వెళ్తున్నాడు. కొంత ఎనిమిది తొమ్మిదేళ్ల వయసు వచ్చింది. వాళ్ళ ఊర్లో ఒక పెద్ద ఆయన పాము కరిచి చనిపోయాడు అని విన్నాడు. చనిపోవటం అంటే పిల్లలకు తెలియదు, అప్పుడప్పుడే కొంచెం అర్థం చేసుకుంటూ ఉంటారు. చనిపోవడము అని జరిగినప్పుడు వాళ్ళ ఇంట్లో అందరూ ఏడుస్తూ ఉంటారు, చాలామంది వస్తారు. మళ్ళీ ఆయన ఎవరైతే చనిపోయారు అనుకుంటున్నారో ఆయన మళ్ళీ కనపడడు, ఎప్పటికీ మిస్ అవుతాడు. ఇలా కొంత అవగాహన కలిగినప్పుడు పాము కరిచి ఆయన చనిపోయాడు అంటే ఆయన ఇంకా కనపడడు, ఉండరు, వాళ్ళంతా ఏడుస్తున్నారు అనే విషయం తెలిసినప్పుడు అప్పుడు పాము అంటే ఒకలాంటి భయం కలగడానికి అవకాశం ఉంది. అదే పిల్లాడు ఇంటికొచ్చి, అమ్మా ఆ తాతయ్య చనిపోయారంట కదా, పాము కరిచిందంట కదా అన్నాడు అనుకోండి. అప్పుడు తల్లి ఏం చేయాలి? నాన్న, పాములన్నీ విషపాములు ఉండవు, నువ్వు భయపడకు, నీకు భయమేసిందా అని కూర్చోబెట్టుకొని పాముల్ని మనము అనవసరంగా బెదిరించినా, లేకపోతే మనం పొరపాటున ఏ చీకట్లోనో తెలియకుండా తొక్కినా అది నొప్పి కలిగి రక్షించుకోవటం కోసం ఏం చేయాలో తెలియక, మనకులాగా కాళ్ళు చేతులు ఉండవు కదా, కాటేస్తుంది నాన్న, కాటేసినప్పుడు దాని కూరల్లో ఉన్న విషము ఎక్కి అది ప్రమాదం అవుతుందే కానీ పాములు మనం చూడగానే మన దగ్గరకు వచ్చి కరవడం అది చెయ్యవు.
అలాంటిది ఏమీ ఉండదు, అయినా చాలా పాముల్లో కొన్ని పాములే ఇలా ఉంటాయి, ఒకవేళ కరిచాక కూడా వెంటనే హాస్పిటల్ తీసుకువెళ్ళి వైద్యం చేస్తే బ్రతుకుతారు అని నాలెడ్జ్ ఇచ్చారనుకోండి. తల్లి ఎప్పుడైతే నాలెడ్జ్ ఇస్తుందో ఆ విషయంలో జీవితంలో ఎప్పుడూ కూడా పాము గురించి ఆ పిల్లాడికి భయం అనేది కలగదు, కాకపోతే జాగ్రత్తగా ఉంటాడు. అలాగే పిల్లలు కొంత ఏజ్ వచ్చి వాళ్ళు సైకిల్ తొక్కటం నేర్చుకుంటారు. పిల్లాడు సైకిల్ తీయగానే వాళ్ళమ్మ, మళ్ళీ సైకిల్ తీసావా, నువ్వు సైకిల్ తీసావంటేనే నాకు టెన్షన్, రోడ్డు మీదకి వెళ్తావు, మెయిన్ రోడ్లో ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, నువ్వు వచ్చేదాకా నాకు అసలు ప్రాణం నిలవదు అని పిల్లల్ని వాళ్ళు క్రొత్తగా చక్కగా సైకిల్ తొక్కటం నేర్చుకున్నప్పుడు, స్కూటర్ ఎక్కినప్పుడు ధైర్యం చెప్పాలి, జాగ్రత్తలు చెప్పాలి. కానీ నువ్వు బయటకు వెళ్ళావంటే నాకు టెన్షను అంటే పిల్లలకి భయం మనం నేర్పిస్తున్నాం. ఇంకా చెప్పాలంటే ఆడపిల్లలు ఆడపిల్లలు ఒక వయసు వచ్చాక బయటకు వెళ్తాము అంటే నువ్వు ఒక్కదానివే వెళ్ళొద్దు, తమ్ముడిని తీసుకువెళ్ళు, అన్నయ్యని తీసుకువెళ్ళు, ఇలా మాట్లాడుతుంటే ఆడపిల్లకి స్వేచ్ఛను కోల్పోయినట్టు అనిపిస్తుంది. తమ్ముడు ఒక్కడే వెళ్తుంటే నన్ను కూడా పంపిస్తున్నావా, నన్నెందుకు నా వెనకాల తమ్ముడిని పంపుతావు? కాబట్టి పిల్లలు అడిగిన ప్రశ్నలకు మనం సమాధానం చెప్పగలగాలి. ఆడపిల్లకి ధైర్యాన్ని చెప్పాలి, వాళ్ళకి ఫిజికల్ ఫిట్నెస్ ఉండేటట్టు చూడాలి, మగవాళ్లతో ఎలా ప్రవర్తించాలి, జాగ్రత్తగా ఉండాలి, ప్రయాణాల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, క్రొత్త వాళ్ళతో ఎలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రకంగా ఆడపిల్లల్ని పెంచే క్రమంలో కూడా వాళ్ళని భయపెట్టి పెంచకూడదు. ఇక వాళ్ళు టైంకి స్కూల్ నుంచి వస్తున్నారా, కాలేజ్ నుంచి వస్తున్నారా, వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ ఎలాంటిది, ఇలాంటివన్నీ చక్కగా కనిపెట్టుకుంటూ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ ధైర్యాన్ని నేర్పిస్తూ పెంచాలే కానీ భయపెడుతూ పెంచకూడదు. అలాగే ఒక పిల్లాడు సాయంత్రం ఆటలాడుకోవడానికి వెళ్తానంటున్నాడు. వాళ్ళ అమ్మంది, చల్లగాలిగా ఉందిరా బాబు, బయటకు వెళ్ళకు, నీకు అసలే జ్వరాలు వస్తే తగ్గవు, నీకేదొచ్చినా కూడా నాకు భయం అని వాడిని డిస్కరేజ్ చేసింది. ఆ పిల్లాడు వెళ్ళాడు ఆడుకుందామని, కానీ వెళ్ళాక వాళ్ళ అమ్మ మాటలు గుర్తొచ్చినాయి. క్రిందటి నెలలోనే వాడికి జ్వరం వచ్చింది. ఆ జ్వరం వచ్చినప్పుడు వాడికి ఇంజెక్షన్స్ చేయడము, బ్లడ్ టెస్టులు చేయడము ఇవన్నీ గుర్తొచ్చినాయి. గుర్తొచ్చి ఫ్రెండ్స్ తోటి సరేలేరా నేను వెళ్ళిపోతున్నాను, మీరు ఆడుకోండి అని వచ్చేసాడు. అంటే ఎందుకు వాడి జ్వరాన్ని గుర్తు చేయాలి? చలిగా ఉంది, స్వెటర్ వేసుకుని వెళ్ళి ఆడుకో, లేదా త్వరగా వచ్చేయి, రేపు వెళ్ళినప్పుడు కొంచెం ఎండ ఉండగా వెళ్ళు నాన్న అని చెప్తే బాగుండేది కదా. ఈ రకంగా తెలియకుండానే తల్లిదండ్రులు పిల్లల్ని జాగ్రత్త చెప్తూనే భయానికి వశమయ్యేటట్టు చేస్తారు. ఒక మంచి నేర్పిస్తూ కూడా ఉదాహరణకి ఇప్పుడు కరోనా టైంలో ఉన్నాం, ఇంకా నడుస్తూ ఉంది. పిల్లల్ని హ్యాండ్ వాష్ చేసుకోండి, మాస్క్లు వేసుకోండి అని చెప్పేటప్పుడు కూడా మాస్క్ వేసుకోకపోతే కరోనా వస్తుంది, సెకండ్ వేవ్లో పిల్లలకి వస్తుందని వింటలేదా, టీవీ చూడటం లేదా, మీకేమైనా అర్థమవుతుందా అసలు అని ఈ రకంగా వాళ్ళకి మాస్క్ వేసుకోవాలి, అది మంచి అలవాటు అని చెప్పే బదులుగా జ్వరాన్ని ఎందుకు గుర్తు చేయాలి, లేకపోతే ఇబ్బందులు ఎందుకు గుర్తు చేయాలి, చక్కటి ఎగ్జాంపుల్స్ ఇవ్వచ్చు కదా. ఉదాహరణకి జపాన్లో పిల్లలకి ఎప్పుడూ కూడా వాళ్ళు మాస్క్లు వేసే స్కూల్కి తీసుకువెళ్తారు, ఎందుకంటే వాళ్ళకి జలుబులు అవి వస్తూ ఉంటాయి కాబట్టి పసిపిల్లలకి మీరు మాస్క్ వేసుకుంటే, హ్యాండ్ వాష్ చేసుకుంటే ఏ రకమైన జ్వరాలు రావు నాన్న, అన్నిటితోటి సేఫ్గా ఉంటారు, ఇప్పటికైనా అలవాటు చేసుకుంటే మంచిది అని చక్కగా పాజిటివ్గా చెప్తే వాళ్ళ మనసు లోపల భయాలు రావు. ఇక పెద్దవాళ్ళకి భయాలు. ప్రస్తుత ప్రపంచం అంతా భయం గుప్పిట్లో జీవిస్తుందని చెప్పొచ్చు. ప్రమాదాలంటే భయం, రోగాలంటే భయం, మోసాలంటే భయం, భవిష్యత్తు ఎలాగానే భయం. ముఖ్యంగా భయం ఎప్పుడొస్తుంది అంటే నా అనే అటాచ్మెంట్ తోటి. ముందు నా పట్ల నాకు భయం, నాకేదన్నా అవుతుందేమో, కుటుంబం పట్ల భయం, నా వాళ్ళకి ఏదైనా అయితే, వాళ్ళకి అలాంటి రోగం వస్తే వాళ్ళు ఏమైపోతారు, అలాంటి ప్రమాదం జరిగితే, నా వాళ్ళకి అలాంటి మోసం జరిగితే, ఈ రకంగా నా వాళ్ళకి ఏం కాకూడదు, ఏం కష్టం రాకూడదు, ఏ రోగం రాకూడదు అనుకుంటూ ఏవైతే చెడు ఉన్నాయో ఆ చెడుని తలుచుకుంటూ ఆ చెడు రాకూడదు అనుకుంటాం అనేది కరెక్ట్ కాదు. చెడును తలుచుకోకుండానే అంతా మంచి జరగాలి, శుభం జరగాలి, నా వాళ్ళంతా ఎప్పుడు సుఖంగా ఉండాలి, ఇలాంటి శుభమైన ఆలోచనలు నడిపించడం మంచిది. ముఖ్యంగా ఈ రోజుల్లో భయాలకి కారణం ఏంటంటే మనం ఎక్కువ టీవీల్లో వార్తలు చూడడము, సెల్ ఫోన్స్ దగ్గర పెట్టుకొని వీడియోస్ చూడడము, ఎక్కడ లేని వార్తల్ని కళ్ళప్పగించుకొని చూడడము, వినడము ద్వారా ఏమవుతుందంటే దీని యొక్క ప్రభావం చాలా పడుతుంది. ఆ దృశ్యాలు అలాగే వెంటాడి జ్ఞాపకం వస్తూ ఉంటే, ఒక హాస్పిటల్లో జ్వరంతో అడ్మిట్ అయిన వాళ్ళని చూస్తే నా వాళ్ళకే ఆ పరిస్థితి వస్తే నేను తట్టుకోగలనా, నేను జీవించగలనా, అదే నాకు వస్తే నా పిల్లలు ఏమైపోతారు, నా భర్త ఏమైపోతారు, ఈ రకంగా వార్తను వార్తలాగా చూడకుండా దాన్ని వెనక ఉన్న ఇమోషన్ను కూడా తీసేసుకోవటంతో, ఎక్కడో అమెరికాలో ఒక హత్య జరిగితే వాళ్ళ పిల్లలు అమెరికాలో ఉంటే మా పిల్లలకి ఏదైనా అయితే ఈ రకంగా ప్రతిదానికి కూడా మాకేదన్నా అవుతుందేమో, మా వాళ్ళకైనా అవుతుందేమో అని దాన్ని ఊహించుకోవడాలతోటి ఎక్కువ భయభ్రాంతులు లోనవుతుంటారు. కాబట్టి మన మనసు ప్రశాంతంగా హాయిగా ఉండాలంటే మనం కళ్ళతో చూసేవి, చెవులతో వినేవి, చదివేవి మనం సెలెక్టివ్గా తీసుకోవడం చాలా చాలా అవసరం. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషనే ఎక్కువ మనకి టీవీల ద్వారా వస్తూ ఉంటుంది. అందుచేత మంచి ఏదైతే ఉందో మంచి విషయాలు, పాజిటివ్గా ఉండే స్పీచెస్ లేదా సత్సంగాలకు వెళ్ళడము, మంచి మనుషులతోటి మాట్లాడటము, ధైర్యం ఉన్న వాళ్ళతోటి మనం షేర్ చేసుకోవటము, మనశ్శాంతి కలిగే వాళ్ళతోటి మనం షేర్ చేసుకోవటము, ఇలాంటి అలవాట్లు చేసుకుంటూ మన ఇమోషనల్ మైండ్కి మంచి ఫుడ్ లాగా మంచి విషయాలు అందిస్తూ ఉంటే మనసు శక్తివంతంగా మారుతుంది. దానికి సేఫ్టీలో మనం ఉంచుకోవటం నేర్చుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇంట్లో దొంగలు పడతారంటే మనకి లోపల మనకి ఎక్కువ కొంచెం ప్రాపర్టీస్ అవి ఉన్నాయి, డబ్బులు ఉంటాయి. అప్పుడు బయట సెక్యూరిటీ పెట్టుకుంటాము, మంచి తాళాలు పెట్టుకుంటాము, ఇంటికి బీరువాలకి మంచి అలాగే అరేంజ్మెంట్స్ చేసుకుంటాము, అవి ఓపెన్ కాకుండా. అదేవిధంగా మన మనసు సెక్యూర్గా ఉండాలంటే దాన్ని ఏం చేయాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అని గనక మనము జాగ్రత్తలు పడుతుంటే బయట ప్రపంచంలో ఇలాంటివి జరుగుతున్నా కూడా నా మటుకు నేను సేఫ్గా ఉంటాను అనేది తెలుసుకోవాలి. భయము అనేది ఊహల వల్ల ఎక్కువ వస్తుందనేది గమనించాలి. హింసా ప్రవృత్తి కూడా భయానికి కారణమవుతుంది కాబట్టి పిల్లల్ని ఎప్పుడూ కూడా భయపెట్టి, కొట్టి, తిట్టి మనం పెంచడం అనేది చాలా తప్పు. హింస పెట్టి ఒకరితో సాధించుకోవాలనుకోవడం చాలా పొరపాటు. హింసా ప్రవృత్తి ఉంటే కనుక, ఇలా కొట్టడము తిట్టడము అలవాటు ఉంటే కనుక దాన్ని తప్పనిసరిగా మార్చుకోవాలి. లేకపోతే ఎదుటి వాళ్ళలో భయభ్రాంతులు మనం కలిగించిన వాళ్ళం అవుతాం. భయం ఎప్పుడైతే మన మనసును ఆక్రమించి ఉంటుందో మనసు యొక్క ప్రభావం శరీరం మీద పడి మన ఇమ్యూనిటీ పవర్ దెబ్బతింటుంది. అనేక రోగాలకి అది మన శరీరము కూడా నిలయంలాగా మారుతుంది. భయము సంతోషాన్ని పూర్తిగా పోగొడుతుంది. అందుకని భయము కలిగించే విషయాలకు దూరంగా ఉందాం, ధైర్యంగా ఉందాం, మనసుని ప్రశాంతంగా పెట్టుకునే ప్రయత్నాలు చేద్దాం. ప్రతినిత్యం ధ్యానం లాంటివి చేసుకుంటూ ఉంటే, అందరి శుభము కోరుకుంటూ ఉంటే మన మనసుకి భయం అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ధన్యవాదాలు.